హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. పులస చేపకి ఇంత టేస్ట్ ఎలా వచ్చింది, ఈ చేపకి ఇన్ని ముళ్ళులు ఎందుకు ఉన్నాయి అన్న విషయం మీకు చెప్తాను. ఈ చేపకి ఒక స్టోరీ ఉంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే మా నాన్నగారికి గోదావరిలో వలలో అయితే ఈ పులస చేప పడింది. పులస చేప కూర అయితే మా అమ్మ ఈరోజు వండబోతున్నారు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా పులస చేప కూర ఎలా వండుకోవాలో ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, పులస చేప కూర ఎలా వండుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా అయితే చేపను కట్ చేసిన ముక్కలు పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నమాట. లావుగా కాదు, అలా అని సన్నంగా కాదు, మీడియంగా కట్ చేసుకోవాలి. వంట స్టార్ట్ చేసే ముందు ఒక్క నిమిషం ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేమైతే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. సరే, ఇక వీడియో స్టార్ట్ చేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా అయితే స్టవ్ పై కళాయి పెట్టుకోవాలి. కళాయిలో అయితే ఆయిల్ వేయాలి. ఇందులో ఇప్పుడు తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాము.
ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయల్ని మగ్గేంత వరకు కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నమాట.
ఇలా చేప ముక్కలన్నీ కళాయిలో వేసిన తర్వాత వీటిని గరిటెతో అటు ఇటుగా కలపాలి. అది కూడా విరగకుండా మెల్లగా కలపాలి. కూర గరిటె కంటే అట్ల గరిటె యూజ్ చేస్తే మంచిది ఫ్రెండ్స్.
ఎక్కువగా చేప ముక్కలు విరగకుండా ఉంటాయి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మేము కారం వేస్తున్నాము. కర్రీకి తగినంత కారం వేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్.
గరిటెతో కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ముక్కల్ని కలుపుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, విరగకుండా ఉంటాయి. కారం మొత్తం ముక్కలకి అంటేంత వరకు కలపాలి. కాసేపు అయితే ఈ ముక్కల్ని మగ్గబెట్టాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో చింతపండు పులుపు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మేమైతే ముందుగా చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాము. ఆ చింతపండు పులుపు అయితే ఇప్పుడు వేసుకుంటున్నాము. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాం ఫ్రెండ్స్. ఉప్పు తగినంత వేసుకోవాలి. మాకైతే తగినంత వేసుకుంటున్నాం మేము.
చూడండి. తర్వాత అయితే వీటిలో బెండకాయ ముక్కలు వేసుకుంటే బాగుంటుంది. ఇదిగో మేమైతే బెండకాయ ముక్కలు వేసుకుంటున్నాము. బెండకాయ ముక్కలు లేనిదే పులస చేప కూర తినక్కర్లేదు ఫ్రెండ్స్. బెండకాయ ముక్కలకి అంత టేస్ట్ వస్తుంది పులస కూరలోని. ట్రై చేయండి బెండకాయల్ని. ఇప్పుడైతే మేము కరివేపాకు వేస్తున్నాం ఫ్రెండ్స్ కూరలో. చాలా ఎక్కువ వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. రెండు కాంబినేషన్ అయ్యి చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కూరని అటు ఇటు కలపండి ఫ్రెండ్స్. తర్వాత ఎక్కువ మంట పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకోండి మంట. మూత పెట్టేసి ఉంచండి ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత తీసి మసాలా వేయండి ఫ్రెండ్స్, తగినంత వేయండి. మా అమ్మ అయితే జీలకర్ర వెల్లుల్లిపాయ నూరి వేసింది ఫ్రెండ్స్. మీరు మసాలా వేసుకోవాలంటే మసాలా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కూరలో మసాలా అవన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ కూరని అటు ఇటుగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ కూరని కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి మళ్ళీ మూత పెట్టేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మూత పెట్టేసి ఒక్కసారి మూత తీసి చూడండి ఫ్రెండ్స్. ఇంకేముంది, ఈ చేపల కూర వాసన గుమగుమలాడుతూ మీకు హాయ్ చెప్తుంది ఫ్రెండ్స్. ఆహా, కర్రీ చూస్తుంటేనే ఇప్పుడే తినేవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. వెంటనే అన్నం తెచ్చుకుండి అన్నంలో కూర వేసుకుండి తినేవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. అంత టేస్ట్గా ఉంటుంది కర్రీ చూడండి ఫ్రెండ్స్. పైగా ఈ చేపకి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది ఫ్రెండ్స్, మీకు చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు చెప్తాను వినండి ఫ్రెండ్స్. ఆ ఫ్లాష్ బ్యాక్ ఏంటంటే అందరూ చెప్పుకుంటారు. అదేమిటంటే ఒక రోజంట చేపలన్నీ కలిసి ఒక పోటీ పెట్టుకున్నాయంట ఫ్రెండ్స్. అదైనా ఎందుకంటే వర్షాకాలంలో వరదలు వచ్చినప్పుడు నీరంతా పొంగొస్తుంది కదా ఫ్రెండ్స్, దాన్ని ఒడి అంటారు. అలా నీరుకు ఎదురుగా ఏ చేప వెళ్ళలేకపోయేదంట ఫ్రెండ్స్. ఏ చేప వెళ్ళినా వెనక్కి తిరిగి వచ్చేసేదంట ఫ్రెండ్స్. అప్పుడు పులస చేప అన్నదంట ఫ్రెండ్స్, నేను వెళ్తాను మరి నాకేమి ఇస్తారు అని. అప్పుడు అక్కడ ఉన్న చేపలన్నీ అన్నాయంట, మా దగ్గర ఉన్న వెన్నుముళ్ళుని నీకు ఇస్తాము అని. దానికి పులస చేప ఒప్పుకుండి నీటికి ఎదురు వెళ్ళి పాపికొండల్ని ముట్టుకుండి మళ్ళీ తిరిగి వచ్చింది. అప్పుడు ఇక్కడ ఉన్న అన్ని రకాల చేపలు కలిసి వాటి వాటికి ఉన్న ముళ్ళుని తీసి ఈ చేపకి ఇచ్చాయి ఫ్రెండ్స్. అందుకే ఈ చేపకి ఇన్ని ముళ్ళులు ఉంటాయి. అందుకే ఈ చేప అంత టేస్ట్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ కథ. నచ్చిందా ఫ్రెండ్స్? ఇది రియల్ అంట.
నాకైతే మా నాన్నగారు చెప్పారు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇది పులస స్టోరీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ పులస స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ కూడా చేయండి friends.
Okay friends, bye friends.